చెప్తున్నారు గంజాయి గురించి అని చెప్పేసి మీరు అందరికీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగలిగిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిన్నపిల్లలు మెయిన్గా ఏంటంటే ఎక్కువ ఇంటర్మీడియట్, 10th, 9th పిల్లలు ఎక్కువ గంజాయికి అలవాటు పడుతున్నారు. ఈవెన్ లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ ఎక్కువ అలవాటు పడటం వల్ల ఏంటంటే వాళ్ళు మత్తుకి బానిస అయిపోయి తర్వాత వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళ ఆవేశంలో ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. దానివల్ల ఫర్దర్గా చాలా ఆఫెన్సెస్ కూడా మా కోర్టులో రిజిస్టర్ అవుతున్నాయి. ఇప్పుడు సిఏ గారు వీళ్ళందరూ కూడా ఇంత కష్టపడి ఈ సభను పెట్టడానికి కారణం ఏంటంటే మీలో లీగల్ అవేర్నెస్ కల్పించాలి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎలాంటి అలవాట్లు ఏమైనా మీకు ఒక్కరికే ఉన్నాయని కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఉన్నా లేదా మీ ఫ్రెండ్స్కి ఉన్నా ఎవరికి ఉన్నా కూడా ఇది ఇక్కడితో మీరు ఆపి మీ హెల్త్ కేర్ తీసుకుంటారని మెయిన్గా ఈ ర్యాలీ ఇవన్నీ కండక్ట్ చేస్తున్నారు. నేను ఎక్కువ చూసాను ఏంటంటే ఇక్కడికి వచ్చాక ఎన్డీపీఎస్ రిమాండ్స్ అయితే మాక్సిమం కొంచెం తగ్గినాయి. ఇంతకు ముందు మీద చాలా కంట్రోల్ అయింది. ఒకప్పుడు పర్ డేకి 3 to 4 remands, NDPS remands వచ్చేవి. అంటే వాళ్ళందరినీ మేము ఎన్డీపీఎస్ అంత గంజాయి పట్టుకొని ఏంటంటే లైక్ మేము రిమాండ్ పంపించేవాళ్ళం. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ అట్లా లేదు. Weekly 2 or 3 maybe remands వస్తున్నాయి. మాక్సిమం ఏంటంటే మన ఏపీలో అయితే ఈ గంజాయి ఇరాడికేషన్ అనేది చాలా మటుకు కంట్రోల్ అయింది. మనకి గంజాయి సప్లై అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే పక్కనే ఒరిస్సా బార్డర్ ఉంది కాబట్టి అక్కడి నుంచి మనకి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు. మాక్సిమం మన ఏపీలో అయితే చాలా మటుకు కంట్రోల్ అయింది. నేను అనుకోవడం ఏంటంటే మన ఈ రూరల్ ఏరియాస్ లో కన్నా ఎక్కువ సిటీ టౌన్స్ లో ఎక్కువ ఈ గంజాయి ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారు. మీరు ఈ రోజు ఇక్కడ ఉన్నారు, మీరు స్టడీస్ కోసం అని ఫర్దర్ స్టడీస్ కోసం మేబీ వైజాగ్ వెళ్ళొచ్చు, హైదరాబాద్ వెళ్ళొచ్చు. అలాంటప్పుడు మీరు కొంచెం కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నంతసేపు మీరు మీ పేరెంట్స్ కంట్రోల్లో ఉంటారు, మీ టీచర్ కానీ లెక్చరర్ అండర్లో ఉంటారు. It is not an issue. మీరు ఫర్దర్ స్టడీస్ కోసం వెళ్ళినప్పుడు దీనికి బానిసలు కాకుండా కొంచెం మీరు కంట్రోల్లో ఉంటే మీ స్టడీస్ కోసం వాటి కోసం మీరు శ్రద్ధ పెడితే ఒక బ్రైట్ ఫ్యూచర్ అన్నది మీ పేరెంట్స్కే కాదు సొసైటీకి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.